Hello beautiful people, welcome back to another day, welcome back to another video. So వీళ్ళిద్దరూ ఎంత సీరియస్గా ఇక్కడ ఏం చేసేస్తున్నారా అని అనుకుంటున్నారు కదా. ఏం లేదండి, ఇది పేపర్ రాకెట్ అంటారా పేపర్ ఏరోప్లేన్ అంటారో అది ఉంటుంది కదా పేపర్ తోటి, అది ఎలా తయారు చేయాలో అంజన్ శ్రీకి నేర్పిస్తున్నాడు. శ్రీకర్కి ఈ ఆట రీసెంట్గా ఎక్కడో నేర్చుకున్నాడు ఎవరో దగ్గర. సో రోజు చేయమని అంజన్ వర్క్లో ఉన్నప్పుడు చేయి నానా చేయి నానా అంటా ఉన్నాడు. సరే ఈరోజు నేనే నేర్పిస్తానని చెప్పి అంజన్ ఎలా చేయాలో నేర్పిస్తున్నాడు అనమాట. వాడైతే పేపర్ ఏరోప్లేన్ పేపర్ ఏరోప్లేన్ అని చాలా బాగా ఆడుతున్నాడు. సరే మోటార్ స్కిల్స్ కదా అని చెప్పి అంజన్ అయితే నేర్పిస్తున్నాడు. ఇంకా ఇది వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. షాపింగ్స్ ఉన్నాయి, బయటకు వెళ్తున్నాము. సో ఈరోజు నేను olive green with black top వేసుకున్నాను. చాలామంది ఈ కాంబినేషన్ ఎలా ఉంటుందా ఏంటా అని అనుకుంటారు, బట్ ఈ కాంబినేషన్ చాలా సక్సెస్ఫుల్ కాంబినేషన్ అండి. చాలా క్యాచీగా ఉంటుంది, ట్రెండీగా ఉంటుంది. మీరు ఫార్మల్స్లో ట్రై చేశారు అంటే ఇంకా బాగుంటుంది. అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా ఈ కాంబినేషన్, పర్టికులర్గా అబ్బాయిలు ఫార్మల్స్లో అయితే ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో టాప్ వచ్చేసి డ్రెస్ బెర్రీ నుంచి, ప్యాంట్ వచ్చేసి అన్లిమిటెడ్ నుంచి. సో ఇంకా ఇప్పుడైతే వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తాం ఏంటి డెస్టినేషన్ అయితే ఏం లేదు. బయటకు వెళ్ళిన తర్వాత మాకు ఇంటికి దగ్గరలోనే సిఎంఆర్ ఉంటుంది, ఒక చిన్న అంటే అవుట్లెట్ లాంటిది, అంటే అంత పెద్దదేం కాదు, నార్మల్ది అనమాట. సరే ఇక్కడ దొరుకుతాయేమో మనకు కావాల్సినవి అని చెప్పేసి ఇప్పుడు ఇక్కడ సిఎంఆర్ ఫ్యామిలీ మాల్ అని కనపడుతుంది కదా, ఇక్కడికైతే వచ్చాము. ఏవో offers, K G sales, one plus one, buy one get three అట్లా చాలా ఆఫర్స్ ఉన్నాయి శారీస్ మీద. ఇక్కడ మెహందీ పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే ఏంటంటే బాగా రష్గా ఉంది సండే అవటం వల్ల. సో ఈ సంవత్సరం నేను ఈ వరలక్ష్మి వ్రతానికి బట్టలు పెట్టుకోవాలి కదా అమ్మవారి దగ్గర, సో అవి కొనుక్కోవడానికైతే ఇప్పుడు ఇక్కడికి వచ్చానమాట. చాలా ప్లేసెస్లో చాలా ఇన్స్టాగ్రామ్లో చూసి వెళ్దామని అలా ఇలా అనుకున్నాము. కానీ తీరా బయటకు వచ్చిన తర్వాత ఇలాంటి మాల్ అయితే ఒక అంటే ఒక ఆస్పెక్ట్లో మనకి నచ్చకపోయినా, లైక్ మనం పట్టులో చూసామనుకోండి, నచ్చకపోతే ఫ్యాన్సీలో నచ్చుతుంది, ఫ్యాన్సీలో నచ్చకపోతే అట్లీస్ట్ డిజైనర్లో అన్న నచ్చుతుంది అలా అనుకుని ఇంకా ఫైనల్గా అయితే ఇదే బెస్ట్ చాయిస్లే అని చెప్పి మేమైతే ఇక్కడికి వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఏదో రాంగ్ ఇన్ఫో అవడం వల్ల ఒక ఫ్లోర్ వెళ్ళడం పోయి ఒక ఫ్లోర్ వెళ్ళాము. నేను ఈసారి వరలక్ష్మి వ్రతానికి ప్రాపర్ కంచి పట్టు లంగా ఓణి కొనుక్కోవాలనుకున్నాను. తీరా ఇక్కడికి వచ్చేస్తే వీళ్ళంతా ఫ్యాన్సీ వేస్తున్నారు, అంటే లైక్ మనకి ఇమిటేషన్ అంటారు కదా అవి వేస్తున్నారు. అవి ఆల్రెడీ నా దగ్గర ఒక రెండు ఉన్నాయి. సో నాకు ప్రాపర్ పట్టు లంగా వేసుకోవాలని ఉండిందనమాట. సో ఇంకా ఇక్కడికైతే వచ్చున్నాము. ఇవి ఇక్కడ ప్రాపర్ పట్టు లంగాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు బాక్స్లో చూస్తుంది సిక్స్ కే అలా ఉంది, హైయెస్ట్ వచ్చేసి ట్వెల్వ్ కే అలా ఉంది. సో అంటే మా బడ్జెట్ ట్వెల్వ్ కే అవసరం లేదనుకున్నాము, నేను ఎన్నోసార్లు వేసుకోను కదా లంగా ఓణి. సో ఇక్కడైతే పెట్టుకుని చూస్తున్నాను. ఇది వచ్చేసి సిక్స్ కే సెవెన్ కే మధ్యలో ఉందన్నమాట. ఈ రేంజ్ చాలని చెప్పాము. సో నేనైతే ఒకటి పిక్ చేసుకున్నాను, మీకు మళ్ళీ చూపిస్తాను నేను అంతా, ఏం గోల్డ్ ఏం బట్టలు ఏం సిల్వర్ ఇదంతా కూడా.
ఆగస్ట్ ఎప్పుడు కూడా ఎక్స్పెన్సివ్ అండి మాకు మా జీవితాల్లో. అలాగే ఎప్పుడు కూడా మెమరబుల్ డేస్ అన్నీ మాకు ఆగస్ట్లోనే ఉన్నాయి మ్యాక్సిమం. అంటే వరలక్ష్మి వ్రతం చేసుకుంటాము, అలాగే మా బాబు బర్త్డే వస్తుంది, మా హస్బెండ్ బర్త్డే వస్తుంది, త్రీ అకేషన్స్ పైన ఉన్నాయి కదా అందుకని. ఇది వచ్చేసి ప్యూర్ పోచంపల్లి పట్టు అంటండి. ఎంత సాఫ్ట్ ఉండిందంటే ట్వెల్వ్ కే చెప్పారు, బట్ నేను రెండు సార్లు కన్నా ఎక్కువ వేసుకోను నాకు తెలుసు. సో అంత ఇన్వెస్ట్మెంట్ ఎందుకు అని చెప్పేసి నేనైతే తీసుకోలేదు. బట్ ప్రాపర్ కంచిపట్టు ఎంత సాఫ్ట్ ఉందంటే నాకు అంటే ఇంకా ఓనీ రాలేదు, ఓన్లీ లంగా ఇంకా బ్లౌజే వచ్చింది. మనకి ప్యూర్ కంచిలో ఓనీ రాదంట, మనమే ఫ్యాన్సీగా ఏదైనా తీసుకోవాలి లేకపోతే డిజైన్ చేయించుకోవాలి అని చెప్పారు. నార్సింగ్లోకి వెళ్తే దొరికేస్తున్నారు, లేకపోతే ఇక్కడ దగ్గరలో ఏవో కొంచెం కొన్ని ఏవో షాప్స్ చెప్పారు. అంజనా నోట్ చేసుకున్నాడు, ఇప్పుడు అంత అర్జెంట్ లేదు కదా తర్వాత ఎప్పుడైనా వెళ్ళి తెచ్చుకుందాము అని. సో ఫైనల్గా నా వరలక్ష్మి వ్రతం షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా నిన్న జిఆర్టీలో చాలాసేపు సిల్వర్ కోసం తిరిగాం కదా, సో ఇలా వెళ్తూ ఉంటే ఇక్కడ నకోడా జ్యువెలర్స్ అని చెప్పి ఒక షాప్ కనిపించింది. యాక్చువల్గా రాధా గారు దీని గురించి నాకు రెండు మూడు సార్లు చెప్పున్నారు, అక్కడ బాగుంటుంది కలెక్షను, చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటాయి బయటతో కంపేర్ చేస్తే, సో కాల్డ్ బ్రాండెడ్తో పోలిస్తే చాలా డిఫరెన్స్ ఉంటుంది ప్రై ప్రైస్ కానీ అదంతా అని చెప్పి. సరే కదా చూద్దాము మాకు కావాల్సినవి ఉంటాయేమో అని చెప్పి నేనైతే ముందు లోపలికి వెళ్ళాను. అంజనైతే అసలు లోపలికి కూడా రాలేదు, అంటే తనకి ఉండవేమో అనేసుకుని. బట్ ఏంటంటే అసలు అన్ఎక్స్పెక్టెడ్గా మాకు ఏవైతే కావాలో అవి ఉన్నాయి అక్కడ. సో మేము నిన్న చెప్పలేదు కదా, ఇప్పుడు మేము ఏం చూస్తున్నామంటే హనుమాను ఇంకా వెంకటేశ్వర స్వామి ఇంకా వినాయకుడు, ఈ ముగ్గురు సేమ్లో మాకు కావాలి. అంటే లైక్ యాంటిక్లో కానీ లేదు అంటే ప్లెయిన్ సిల్వర్లో కానీ. నిన్న ఒక కామెంట్ వచ్చింది, రీతు సూపర్ క్వీన్ అనే అకౌంట్ అనుకుంటాను, దానికి దీనికి తేడా ఏముంటుందండి అని చెప్పేసి. ఇక్కడ మీరు గోల్డ్ కలెక్షన్ చూపిస్తున్నాను చూసేయండి. వాళ్ళ దగ్గర సింపుల్ నెక్లెస్ కలెక్షన్ చాలా బాగుంది. మీకు ప్లెయిన్ సిల్వర్లో ఏంటంటేనండి దానిలో కాపర్ యాడ్ అయి ఉంటుంది. మీకు యాంటిక్ సిల్వర్ అనేసరికి మీకు హండ్రెడ్ పర్సెంట్ ప్యూరిటీ ఉంటుందన్నమాట. మనకి గోల్డ్లో twenty two twenty four eighteen అని అట్లా డిఫరెన్స్ ఎట్లా ఉంటుందో అట్లాగా ఒకవేళ మనం ఎప్పుడైనా మార్చుకోవాలి అని అనుకున్నప్పుడు దీనిలో హండ్రెడ్ పర్సెంట్ సిల్వరే ఉంటుంది. సో అందుకని ఇప్పుడు అందరూ యాంటిక్కే వెళ్తున్నారు ఎక్కువ, కొంచెం కాస్ట్లీ బట్ స్టిల్ ఏంటంటే మనకి మన్నిక ఉంటుంది, ఎందుకంటే చాలా బలంగా వస్తుంది, దానిలో హాలో అనేది ఉండదు యాంటిక్లో. మనకి ఇలా సాదా సిల్వర్లో అయితే కొంచెం హాలో ఉంటుంది కాబట్టి త్వరగా అరిగిపోవడానికి అట్లా ఛాన్స్ ఉంటుంది. సో ఫైనల్గా అయితే మేము అనుకున్న మూడిట్లో రెండేమో ప్లెయిన్ దొరికాయి, ఒకటి యాంటిక్లో దొరికింది. సో ఇంకా ఇక్కడ కూడా షాపింగ్ ఫినిష్ చేసేసుకుని సక్సెస్ఫుల్గా ఇంకా ఈ రెండు రోజుల్లో ఏం చేయాలి అని అనుకున్నామో ఇంకా అవన్నీ అయితే కంప్లీట్ చేసేసుకుని ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాము. చాలా ట్రాఫిక్ ఉందండి శని ఆదివారాలు, వామ్మో.
నాకు ఇన్నాళ్ళు తెలిసేది కాదు బండి మీద తిరుగుతుంటే. సో ఇప్పుడు బండి మీద తిరుగుతుంటే మనం కారు కొనుక్కున్నాం కదా, కానీ కారులో వస్తే ఇక్కడే ఉండిపోతామేమో రోడ్డు మీద అన్న ఫీలింగ్ ఉండింది. సో మేము సాటర్డేను బైకే తీసాము, సండే కూడా బైకే తీసాము. మాకు బైకే కంఫర్టబుల్గా అనిపిస్తుంది. రోడ్స్ మీద చాలా ట్రాఫిక్ ఉందన్నమాట. ఇంకా బ్యాంగిల్స్, ఇంకా బ్లౌజ్ పీసెస్ ఇలాంటివన్నీ కొనుక్కోవాలి. సరే ఇంకో రోజు వచ్చి తీసుకుందాం కదా అని చెప్పి ఇంకా ఇంటికైతే వెళ్తున్నాము. ఆ పక్కనే సమోసాలు అమ్ముతున్నారు, వేడివేడిగా వేస్తున్నారు. సరే కదా అని వెళ్ళి కొన్ని సమోసాలు తీసుకొచ్చాడు అంజనేమో. సరే అని చెప్పి ఇంకా ఇంటి దగ్గర నుంచి గోరుమిట్టీలు వచ్చినాయి ముందు రోజు. స్వీట్స్ తినడం మానేసామని చెప్పాము. మరేంటో మా మామయ్య గారు పల్లవిని తినమను అని పంపించారంట. సరే అంత ఇదిగా అంత దూరం నుంచి పంపించారు కదా అని అవి కూడా టేస్ట్ చేశాను. ఇంకా మూడు మూడు కాదు మేబీ ఒక పదిహేను రోజుల నుంచి అనుకుంటా Srikar French fries French fries అంటూ ఉన్నాడు. మొన్న నేను కేఎఫ్సీ ఆర్డర్ చేసిన రోజు కూడా అడిగాడు. సరే ఇంకా అని చెప్పి ఎప్పటి నుంచో అడుగుతున్నాడు కదా అని ఇన్స్టామార్ట్లో ఇదైతే ఐటీసీ వాళ్ళ మాస్టర్ షెఫ్ వాళ్ళది ఇలా రెడీమేడ్ ఉంటుంది కదా, జస్ట్ మనం బేక్ చేసుకోవడము, హీట్ చేసుకోవడము, ఆయిల్లో పెట్టడము. యూజువల్గా అయితే నేను బేక్కి పెట్టేస్తాను, బట్ ఇప్పుడు ఏంటంటే అంత టైం లేదు. వాడు నన్ను సతాయిస్తున్నాడు, అమ్మ ఫ్రెంచ్ ఫ్రైస్ అమ్మ ఫ్రెంచ్ ఫ్రైస్ అని చెప్పి. ఇంకా డీప్ ఫ్రై చేసేసి లైట్గా టిష్యూకి అంతా అబ్జర్వ్ చేసేసి తర్వాత ఇద్దాంలే అని. సో ఇది యాక్చువల్గా జంకే, వాడు తినకూడదు అంటే నేను ఎవ్రీ వీడియోలో చెప్తూ ఉంటాను, మీరు తినకూడదు అంటారు ఇస్తూ ఉంటారు అని చెప్పి. సో అంటే సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళు అన్నీ తినలేరు, ఎందుకంటే మనం ఈ ఏజ్కే మనం తింటున్న తిండికి అన్ని హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. సో వాళ్ళు పాపం ఈ ఏజే కదా ఎంజాయ్ చేసేది అనేది ఒక కన్సర్న్ ఉంటుంది ఒక సైడు. ఇంకొక సైడు ఇప్పుడు జాగ్రత్తగా ఉండకపోతే వాళ్ళకి మన ఉన్న ఓపిక కూడా ఈ ఏజ్కి వచ్చేసరికి వాళ్ళకు ఉండదు అన్న ఇంకో కన్సర్న్ కూడా ఉంటుంది నాకు. ఆ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ నేను శ్రీకర్కి అయితే ఫుడ్ పెడుతూ ఉంటాను. ఇంకా సండే కదా నాన్ వెజ్ వండాలి కదా, ఏం వండుకుందామంటే చికెన్ చేద్దామని అన్నారు, చికెన్ చేసుకుందామని అన్నారు. యాక్చువల్గా నేను అంటే మార్నింగ్ కూడా సరిగ్గా చేయలేదు, ఏవో నార్మల్గా బయటకు వెళ్ళాలి కదా అని చెప్పి ఏదో ఫ్రైడ్ రైస్ లాగా అట్లా చేసేసాను అనమాట. ఇంకా ఇప్పుడు ప్రాపర్గా కర్రీ చేసి చికెన్ చేద్దాం కదా అని చెప్పి ఇన్స్టామార్ట్లో ఈ ఫ్రెంచ్ ఫ్రైస్తో పాటు ఇంకా నార్మల్గా శ్రీకి నెక్స్ట్ డే లంచ్లోకి పన్నీర్ కావాలంటే పన్నీరు, ఇంకా చికెన్ ఇవన్నీ కూడా ఆర్డర్ పెట్టుకున్నాను. నేను ఆల్మోస్ట్ థింగ్స్ అన్ని ఇన్స్టామార్ట్లోనే పెట్టుకుంటాను, అంటే మరీ ఎక్స్పెన్సివ్ ఉంటాయి లేకపోతే ఎలా ఉంటాయో చూసి కొనుక్కోవాలి అన్నవి తప్పితే రిమైనింగ్ చాలా వరకు ఇన్స్టామార్ట్లో అయితే ఆర్డర్ చేసుకుంటాను. సో ఆనియన్స్ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇది నాకు లేజీగా ఉన్నప్పుడు బాగా గ్రేవీగా కర్రీ కావాలి అంటే నేను ఇలా చేస్తాను. ధనియాలు తీసుకున్నాను, దానిలో లవంగాలు, చెక్క కొంచెమే ఉన్నాయి, పో ఏమంటారు వాటిని, గసగసాలు గసగసాలు బెంగ బెంగాలీలో అయితే పోస్తో చికెన్ అని చెప్పి చేస్తారు, ఓన్లీ గసగసాలు పేస్ట్ వేసి. సో అవి వేసాను, కొన్ని కొన్ని మిరియాలు వేసాను. ఇంకా తర్వాత నేను నా దగ్గర డ్రై కోకోనట్ పౌడర్ ఉంది, అది వేస్తున్నాను. నార్మల్గా అయితే డ్రై కోకోనట్ స్లైడ్స్ ఉంటాయి కదా, అవైనా వేస్తాను అనమాట. ఇది కొంచెం వాటర్ వేసుకుంటూ నేను మిక్సీ పట్టేసుకొని మెత్తగా పేస్ట్ లాగా అయితే రెడీ చేసేసుకున్నాను. అంటే ఇదేంటంటే మనం అక్కడే ఉండి ఏమీ కదపాల్సిన అవసరం లేదు. ఈ కర్రీ అయితే సిమ్లో పెట్టేస్తే అదే అయిపోతూ ఉంటుంది. కొంచెం గ్రేవీగా ఉంటే తినేస్తారు అని చెప్పేసి మామూలుగా అయితే ఫ్రై చారు అనుకున్నాను, కానీ బట్ శ్రీకర్కి కొంచెం అంత హోంవర్క్ ఉండిపోయింది. సో అది చేయించాలి. సరే ఇక్కడే ఉంటే మళ్ళీ వాడికి నిద్ర లేట్ అయిపోతుంది, మళ్ళీ స్లీప్కి ప్రాబ్లం అయిపోతుంది అని చెప్పేసి గబగబా చేసేద్దాం కదా అని చెప్పి గ్రేవీ అయితే స్టార్ట్ చేశాను. చాలా సింపుల్గా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయొచ్చు. సో నేను ఆయిల్ వేసిన తర్వాత దానిలో కొంచెం కరివేపాకు వేసాను. కరివేపాకు వేగిపోయిన తర్వాత ఈ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఈ ఆనియన్స్ అనేవి నేను వేయించేసుకుంటున్నాను. యాక్చువల్గా చాలా పెద్దగా కోసాను కదా, వాయిస్ ఓవర్ చెప్తున్నప్పుడు చూశాను. అంటే తిరిగి తిరిగి వచ్చాం కదా, కొంచెం టైర్డ్గా అలా ఉంది. కాకపోతే ఇంట్లోనే చేసుకొని తినాలి అనేసి ఇంకా మేమైతే ఈరోజు ఏమీ అంటే ఫుడ్ ఏమీ ప్లాన్ చేసుకోకుండానే వచ్చేసాము. ముందు రోజు కూడా బిర్యానీ తిన్నాం కదా ఎలాగో అనేసి. సో చూసారు కదా, ఈ ఆనియన్స్ అయితే ట్రాన్స్పరెంట్ అవ్వడానికి రెడీగా ఉన్నాయి. ఇది సింపుల్ అనమాట. నేను చికెన్ కర్రీ ఎప్పుడూ ఒకే రకంగా చేయను, డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటాను. అందులో ఇదొకటి. యాక్చువల్గా చెప్పాలంటే ఇది మనకి చిన్నప్పటి నుంచి చేస్తున్న స్టైలే. యూజువల్గా మా అత్తయ్య ఇదే సేమ్ ప్రొసీజర్ చేస్తూ ఉంటారనమాట వాళ్ళ ఇంట్లో. సో పచ్చిమిర్చి కూడా వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి నేను ఇది అంటే ఆయిల్ పైకి వచ్చేదాకా మొత్తం అంతా మగ్గించుకున్నాను. తర్వాత ఆల్రెడీ చికెన్ని వాష్ చేసి పెట్టుకున్నాను. ఆ వాష్ చేసుకున్న చికెన్ తీసుకొచ్చి ఇందులో వేసేయడమే అనమాట. చాలామంది ఇందులోనే పసుపు ఉప్పు వేసేస్తారు కదా, నేనేంటంటే చికెన్ వేసిన తర్వాత వేస్తాను, దానికి కూడా కొంచెం కలర్ వస్తుంది అని. లేకపోతే చికెన్ ఏంటంటే వైట్గా ఉండిపోతుంది, గ్రేవీ అంతా ఎల్లోగా రెడ్గా అయిపోతుంది, చికెన్ అంతా వైట్గా ఉంటుంది. మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే మీరు చేసే ప్రతి వీడియో మా ఫోన్కి సారీ మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చేసింది అనుకోండి, మీకు కావాల్సినప్పుడు మీకు టైం ఉన్నప్పుడు వీడియో అనేది వాచ్ చేసేయచ్చు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ కామెంట్స్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. అలాగే ఇంకేమైనా వీడియోలు చేయాలి అంటే కూడా మీరు చెప్పొచ్చు. దీనిలో నేనైతే పసుపు ఉప్పు వేసేసాను. వేసేసిన తర్వాత ఆల్రెడీ నేను గ్రేవీ పేస్ట్ పెట్టుకున్నాను కదా, ఆ పేస్ట్ కూడా వేసేసి కొంచెం వాటర్ వేసేసిన తర్వాత కొంచెం అది పచ్చివాసన పోయింది అనుకున్న తర్వాత కారం వేస్తున్నాను. ఆ క్లిప్ మిస్ అయింది. జస్ట్ వాటర్ వేసి మిక్సీ చేశాను ఆ వాటిలన్నిటినీ, ఆ స్పైసెస్ అన్నిటినీ. దాన్ని ఇందులో వేసేసి ఇంకొంచెం వాటర్ యాడ్ చేసి కొంచెం ఆయిల్ వచ్చిన తర్వాత కారం అయితే యాడ్ చేసేసాను. సింపుల్ అనమాట. ఈ కర్రీ సింపుల్గా అయిపోతుంది, ఎక్కువ హడావిడి పడక్కర్లేదు, స్ట్రెయిన్ పడక్కర్లేదు, అంటే ఎక్కువ అక్కడే నుంచుని కదుపుతూ ఉండాలి అన్న కాన్సెప్ట్ అక్కర్లేదు. యూజువల్గా మనం నాన్ వెజ్ వండేటప్పుడు అక్కడే వండి కొంచెం కేర్గా అలా వండుతాం కదా, సో అలా ఏం అక్కర్లేదు అనమాట. సో ఇంకొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను.
సో చూసారు కదా, అంతే. ఇంకా ఇదంతా మగ్గిపోయి ఆయిల్ అంతా పైకి తేలిపోయి కర్రీ అంతా ఉప్పు కారం పీల్చేసుకుంది ముక్క అంటే కనుక మనకి చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. కొత్తిమీర ఉంటే వేసేసుకోవచ్చు, నా దగ్గర అయితే కొత్తిమీర లేదు, సో నేనైతే కొత్తిమీర వేసుకోలేదు ఈరోజు. ఇంకా మూత పెట్టేసి సిమ్లో పెట్టేశాను జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్. చూసారు కదా, yummy yummy chicken curry ready అయిపోయింది. చాలా సింపుల్. నేను ఇంకా ఇందులో ఎటువంటి మసాలాలు ఏమీ యాడ్ చేయలేదన్నమాట, సింపుల్గా ఇలా తినేయటమే. దీనికి కాంబినేషన్ టమాటో రసం ఉంటే చాలా బాగుంటుంది. మేబీ ఇదేమైనా లెఫ్ట్ ఓవర్ ఉంటే నెక్స్ట్ డే పెడతాను టమాటో రసం. సో ఇప్పటికైతే ఈ చికెన్తో లాగిచ్చేద్దాము అని అయితే ఫిక్స్ అయిపోయాము. మీలో ఎవరైనా ఇలాగే చికెన్ కర్రీ చేసే వాళ్ళు ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే మీ వరలక్ష్మి వ్రతం ఏర్పాట్లు ఎక్కడి వరకు వచ్చాయి, అంటే చీర బ్యాంగిల్స్ ఇవన్నీ కొనుక్కోవాలి కదా, అన్నీ కొనేసుకున్నారా ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. నాకు సేమ్ ఇదే పేరు మీద మీ NETI MAHILA అనే ఐడితో ఇన్స్టాగ్రామ్లో ఐడి ఉంటుంది. మీరు నాతో మాట్లాడాలి అనుకుంటే అక్కడ మాట్లాడొచ్చు. మీరు ఏ టైంలో కామెంట్ పెట్టినా లేకపోతే మెసేజ్ డిఎం చేసినా కూడా నేను రెడీగా ఉంటాను రిప్లై ఇవ్వడానికి. అంటే మ్యాక్సిమం నేను చూసుకుంటే కనుక చూసుకుంటే అంటే నేను మీరు ఎప్పుడైతే పెట్టారో వన్ అవర్ లోపే అప్పుడే నేను రిప్లై ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. మీరు ఎవరైనా మాట్లాడాలి అనుకుంటే ఇన్స్టాగ్రామ్లో కనెక్ట్ అవ్వచ్చు. చూసారు కదా, చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ డేని వేడివేడి అన్నం చికెన్ కర్రీతో అయితే ఎండ్ చేసామన్నమాట మేము. మీ షాపింగ్స్ అన్నీ ఎంతవరకు వచ్చాయి ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో నాతో చెప్పేయండి. సో ఆగస్ట్ ఎప్పుడు మాకు స్పెషల్ అండి, చెప్పాను కదా చాలా స్పెషల్గా ఉంటుంది ఆగస్ట్. ఈ పూజ చేసుకోవడం అంతా ఒక ఎత్తు అయితే, ఎప్పుడు బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడం అంతా ఒక ఎత్తు. బట్ ఈసారి ఏమైపోయిందంటే వరలక్ష్మి వ్రతం శ్రీకర్ పుట్టినరోజు ఒకే రోజు వచ్చింది. సో ఇంకా దట్టు ఏంటంటే కొత్త స్కూల్ కదా, ఈ స్కూల్ రూల్స్ ప్రకారం చాక్లెట్స్, బిస్కెట్స్, కేక్స్ ఇవన్నీ ఏమీ అలో చేయరంట. ఓన్లీ ఫ్రూట్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ అంట. సో మేమైతే కొన్ని ప్యాకెట్స్ కొన్ని మంచిగా పిల్లలకి అట్రాక్టివ్గా ఉండడానికి అవి తెప్పి, ఎలాగో డ్రై ఫ్రూట్స్ అంటే వాళ్ళకి ఎలాగో అట్రాక్టివ్గా ఉండవు, సో వాళ్ళైతే చాక్లెట్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, సో దానికోసం అలా ఎలాగో ఇవ్వట్లేదు కాబట్టి ఏమైనా మంచిగా ఒక కవర్స్ లాగా ప్యాక్ చేసి డ్రై ఫ్రూట్స్ అయినా మంచిగా ఇద్దాము అని చెప్పేసి మేమైతే అనుకుంటున్నాము. అమెజాన్లో తెప్పిస్తూ ఉన్నాము ఒక్కోటి ఒక్కోటి ఏది బాగుంటుందో చూద్దామని చెప్పేసి. సో ఇంకా ఇక్కడ నేను అన్నం తింటుంటే అంజన్ నాకు కూడా పెట్టేస్తావా అంటే ఇంకా తనకు కూడా పెట్టేస్తున్నాను, మళ్ళీ ఎందుకు నాకు పెట్టేస్తావా అంటే పెట్టేస్తున్నాను. అప్పుడప్పుడు ఇలాంటి సీన్స్ జరుగుతూ ఉంటాయి అన్నమాట ఇంట్లో. సో ఫైనల్గా అయితే మా సండే ఇలా జరిగింది. సాటర్డే సండే పనులన్నీ అవుతాయా లేదా అవుతాయా లేదా అని అనుకున్నాను, కొన్ని ఉన్నాయి ఇంకా. సో గాజులు తెచ్చుకోవడం కూడా పెద్ద టాస్కే, ఇక్కడ ఎక్కడుంటాయో ఏంటో తెలియదు కాబట్టి. సో ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ ఈరోజు video. Thank you so much for watching. Pallavi signing.